హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈ వ్లాగ్ షూట్ చేసింది జూన్ ఫిఫ్త్. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు. మా బాబు పుట్టినప్పటి నుండి ఈ సంవత్సరం వరకు జరిగిన ప్రతి పుట్టినరోజుకు మేము సింహాచల దర్శనం చేసుకుంటామండి. గర్భగుడి దర్శనం అయితే చేసుకుంటాము. అక్కడ స్వామివారిని దగ్గర నుండి దర్శించుకోవటం చాలా ఆనందంగా ఉంటుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు భగవంతుణ్ణి నేనే బాగుండాలి, నా కుటుంబమే బాగుండాలి అని కాకుండా నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పి కోరుకుంటే ఆ దేవుడు తప్పకుండా మన ప్రార్థనను అంగీకరిస్తాడు. ఎక్కడెక్కడి నుంచో మన సింహాచలానికి వస్తూ ఉంటారు జనాలు. కానీ మేము మాత్రం సంవత్సరానికి రెండు మూడు సార్లు మాత్రమే వెళ్తాము. మానవ సేవే మాధవ సేవ అని పెద్దవాళ్ళు ఊరకనే అనలేదు. రోజు మనం ఎవరికీ హెల్ప్ చేయనవసరం లేదు. ఏదో ఒక రోజు అంటే మనకు జీవితంలో కొన్ని ముఖ్యమైన రోజులు అనేవి ఉంటాయి. మన పిల్లల పుట్టినరోజులు కానీ, మన పెళ్లి రోజులు కానీ, ఏదో ఒక రోజున ఎవరికో ఒక్కరికి హెల్ప్ చేసిన ఆ తృప్తి మనకు జీవితాంతం ఉంటుంది. కుడి చేత్తో చేసిన సాయం ఎడమ చేతికి తెలియకుండా ఉండాలి అని పెద్దవాళ్ళు ఊరకనే చెప్పలేదు. అలానే మనం ఒక్కరికి సాయం చేసిన పది మందికి చెప్పుకునేలా తయారవ్వకూడదు. మనం చేసింది అక్కడికి మన తృప్తి గురించి మాత్రమే చేశాము. ఇక సింహాచల దర్శనం అయిపోయిన తరువాత మేము వస్తూ ఉంటే ఇక్కడ సాయిబాబా టెంపుల్ కనిపించిందండి. ముందుగా వినాయకుడిని దర్శించుకొని తరువాత సాయిబాబాని దర్శించుకున్నాము. బాబా టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ బాబా టెంపుల్ ఎక్కడ అంటే ముడసర్లోవ హనుమంతవాక వెళ్ళే రూట్ ఉంటుంది కదండి సింహాచలానికి, ఆ రూట్లో ఉంటుందన్నమాట. ఇది హైవే మీదనే ఉంటుంది. చాలా ఈజీగా తెలుస్తుంది మీకు. బాబా టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించిందండి నాకు. మా వాడికి పేరులో సాయి అని కూడా ఉంది. తన దర్శనం కూడా బాగా జరిగిపోయింది, బాబా దర్శనం కూడా. తను పుట్టడం లక్షవారం పుట్టాడు. ఈరోజు తన బర్త్డే కూడా లక్షవారం వచ్చింది. సో మాకు చాలా స్పెషల్గా అనిపించిందండి బాబా దర్శనం అవ్వటం. అను అవ్వదేమో అనుకున్నాం యాక్చువల్గా ఈరోజు వెళ్ళటం టెంపుల్కి, బాబా టెంపుల్కి. కానీ బాబానే మమ్మల్ని పిలిచారు. చూసారా టెంపుల్ అయితే ఎంత అందంగా ఉందో. అక్కడ నవరాత్రులు సంథింగ్ ఏదో జరుగుతుందంటండి. అక్కడ పూజలు కూడా చాలా బాగా చేస్తున్నారు. నిత్య పూజ కూడా చేస్తారంటండి. మనకు గోత్రనామాలు చదవటానికి ముందుగానే ఎంతో కొంత పే చేసేయచ్చు అని చెప్పారు. ఇంట్లో ఎన్ని అకేషన్స్ వచ్చినా కూడా మన ఆడవాళ్ళ పనులు మనకు ఉంటూనే ఉంటాయి. ఇక టెంపుల్ నుండి వచ్చేటప్పటికి తొమ్మిది అయిపోయిందండి. మొత్తం అంతా చూసుకొని వచ్చాం కదా. సో ఇంకా నైట్కి టిఫిన్ కానీ దోశలకు నానబెడుతున్నాను. ఇక్కడ రేషన్ బియ్యం కావటం వలన పురుగులు పట్టేశాయండి.
ఎక్కువగా ఏమీ లేవు, లైట్గానే ఉన్నాయి. బియ్యం కూడా చాలా తక్కువగా ఉండటం వలన అవి అడుగుకు వచ్చేటప్పటికీ ఇలా కొంచెం పురుగు పట్టింది. పురుగు పట్టకుండా వేపాకు అది వేస్తానండి యాక్చువల్గా, కను కానీ ఈసారి అయితే మాత్రం నాకు వేపాకు దొరకక నేను వేయలేదు. ఈసారి ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఎక్స్పైరీ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వాటిని టిష్యూలో కానీ లేదు అంటే ఏదైనా పేపర్లో కానీ పెట్టేసి మనం అందులో పెట్టినా కూడా మనకు పురుగు పట్టదు. ఈసారి నేను అదే చేయాలి. వేపాకు గురించి చూసి బియ్యం తక్కువగానే ఉంది కదా అని నెగ్లెక్ట్ చేశాను. సో లాస్ట్కి అయితే ఇలా కొంచెంగా నాకు పురుగు కనిపించింది. మొత్తం అంతా కడిగేసి నేను దోశలకు నానబెట్టేసుకున్నాను. ఇక ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చానండి. ఇక మ్యాంగో సీజన్ కదా, మా వాడికి మ్యాంగోస్ అంటే చాలా పిచ్చి. తప్పదు కదా, ఇంకా సీజన్గా ఫ్రూట్స్ తినాలి. అందుకనే వాడికని మ్యాంగోస్ అన్ని తీసుకున్నాను. ఇక కొన్ని ఫ్రూట్స్ కూడా తెచ్చాను. ఇక ఈరోజు నుండి మా బాబుకి బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నానండి. హాలిడేస్ కూడా అయిపోయినాయి. తర్వాత వాడికి కొంచెం పెద్ద అవుతున్నాడు కదండి, ఇప్పటి నుంచి తనకు ఒక డైట్ ప్లాన్ అంటూ వాళ్ళకు మనం అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళు ఇప్పటి నుంచి అలవాటు పడుతూ ఉంటారు. పది సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాయి. ఇక ఇప్పటి నుండి తన పనులు తను చేసుకోవటం, ఇప్పటికే తన పనులు తను చేసుకుంటూ ఉంటాడు. కానీ ఇక నుండి రెగ్యులర్గా తన పనులు తానే చేసుకునేలాగా తనకి ట్రైనింగ్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇప్పటి వరకు చేసిన పనులన్నీ కూడా సరదాగా అప్పుడప్పుడు చేసుకునేవాడు. కానీ ఇప్పుడు మాత్రం తన పనులను తానే ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే తన రూమ్ నీట్గా ఉంటుంది, అమ్మకు ఎలా హెల్ప్ చేయాలి, బయట వాళ్ళు వచ్చినప్పుడు అంటే రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చేటప్పుడు ఎలా బిహేవ్ చేయాలి అనేది కూడా ఇప్పటి నుండి తనకు కరెక్ట్గా నేర్పించాలి. ఇదే కరెక్ట్ ఏజ్ అండి. నేను అంటే చిన్నప్పటి నుంచి నేర్పించాలి కాదు అనటం లేదు, కానీ అప్పుడు మనం చెప్పే వాటికంటే ఇప్పుడు మనం చెప్పేవి వాళ్ళకు కరెక్ట్గా బుర్రలోకి వెళ్తాయి. ఇక కందిపప్పు అయితే ప్యాకెట్ ఒకటి ఉండిపోయిందండి. దాన్ని కొంచెం ఎండలో పెడదామని ఇలా ప్లేట్లో వేసి ఎండలో పెట్టేశాను. ఇక షూ కావాలి అని అంటే మాకు డాబా గార్డెన్స్లో అన్ని హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదండి. ఇక్కడ చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. మనం బ్రాండెడ్స్లోకి పిల్లలకు వెళ్ళకపోవడమే చాలా మంచిది. ఎదిగే పిల్లలు కదండి, వాళ్ళకు చాలా తొందరగా షూస్ కానీ బట్టలు కానీ పొట్టయిపోతూ ఉంటాయి, వాళ్ళకి సరిపోకుండా ఉంటాయి. అవి ఎక్కువ కాలం కూడా వాళ్ళు యూజ్ చేయరు. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు యూనిఫామ్, షూస్ వీటితోనే అయిపోతుంది. ఇంకా మనం బయటకు వెళ్ళేది వీక్లీ వన్స్ కానీ మంత్లీ ట్వైస్ కానీ వెళ్తాం కదా. సో అలాంటప్పుడు వాళ్ళు వేసుకునేది చాలా తక్కువ. అందుకని నేను తనకు బ్రాండ్స్కి వెళ్ళకుండా ఇలా హోల్సేల్ షాప్స్లోనే మంచి మోడల్స్ వస్తాయండి, వాటిని అయితే నేను ప్రిఫర్ చేస్తాను. వీటిలో కూడా చాలా మంచివే దొరుకుతాయండి మనకు. కాళ్ళకు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. బ్రాండెడ్స్ వేసుకుంటేనే కాళ్ళు అందంగా ఉంటాయి, కాళ్ళకు ఏమీ కావు అని అనుకోకండి. ఏదైనా కూడా మనం వాడే దాన్ని బట్టే ఉంటుంది.
ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు దాని రేట్ ఎంత, అది మనకు ఎంతకాలం వస్తుంది, అది బ్రాండా కాదా అని ఆలోచించకండి. ఎప్పుడైనా మనం కొన్న ఒక వస్తువుని మనం వాడే పద్ధతి, దాన్ని మనం దాచుకునే విధానం బట్టి ఉంటుంది. తక్కువ రేటు కానివ్వండి, ఎక్కువ రేట్ కానివ్వండి, మనం దాన్ని మెయింటైన్ చేయాలి. దాన్ని కరెక్ట్ పద్ధతిలో ఎలాగా దాన్ని క్లీన్ చేసుకొని పెట్టుకుంటున్నాము, దాన్ని ఏ విధంగా వాడగలుగుతున్నాము, మనకి ఎంతవరకు యూజ్ చేయగలుగుతున్నాం దాన్ని అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇక సండే నైట్ అయితే మేము సిఎంఆర్ సెంట్రల్కి వచ్చామండి. చూస్తున్నారా ఎంత జనం ఉన్నారో. అక్కడ మ్యూజికల్ నైట్ ఏదో అవుతుంది. అక్కడ జనాలు అయితే మాత్రం ఫుల్గా అక్కడ ఉండిపోయారు. పైనుండి కూడా చాలామంది చూస్తూ ఉన్నారనమాట. షాపింగ్ అయితే అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ షాపింగ్ చేసేవారి కంటే విండో షాపింగ్ చేసేవారే చాలా ఎక్కువ. నేను కూడా దాని గురించే వెళ్ళానండి, విండో షాపింగ్ గురించే. నేనైతే ఏమీ తీసుకోలేదు, జస్ట్ టైంపాస్కి అలా వెళ్ళాను. మన వైజాగ్లో ఉండేది సిఎంఆర్ సెంట్రల్ ఒకటే కదండి షాపింగ్ మాల్. టైంపాస్కి వెళ్ళటానికి అంటే అన్ని షాపింగ్స్ అక్కడే ఉంటాయి కనుక. తర్వాత ఇక్కడ కేఎఫ్సీలోని టూ నైంటీ నైన్కి నైన్ పీసెస్ అని ఆఫర్ పెట్టారు. చాలా జనం ఉన్నారండి, అస్సలు ఖాళీ అయితే లేదు. ఇక బిల్ కూడా అవ్వటం లేదు అని ఆపేశారు. మా వాడైతే చాలా డేస్ అయింది కదా అని చెప్పేసి తను అడిగాడండి. ఇంకా తన బర్త్డే కూడా థర్స్డే అవ్వటం వల్ల మేమేమీ బయటకు వెళ్ళలేదు, ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాం కదా సరే అని చెప్పేసి తనకు ఆ ట్రీట్ ఇద్దాం అనుకున్నాము. కానీ అక్కడ బిల్ అయితే అవ్వలేదు. ఇక ఇంటికి దగ్గరలో ఉన్న కాంప్లెక్స్కి వచ్చాము. అక్కడ కేఎఫ్సి కొంచెం పర్వాలేదండి, ఖాళీగానే ఉందనిపించింది. ఇంకా తనకు కావాల్సింది తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇక ఈ రోజుతో తనకు అవుట్ సైడ్ ఫుడ్ అంతా కూడా క్యాన్సిల్ అన్నమాట. ఇంకా అంతా కూడా ఇంట్లో మనం ఏం ప్రిపేర్ చేస్తే అదే. ముందు కూడా అంతగా మేము ఏమీ బయట తినేవాళ్ళం కాదండి, కానీ అది కూడా కట్ చేసేసాను. Thank you for watching.